హాయ్ అండి, ఇవాళ మరో రెసిపీతో మీ ముందుకు వచ్చాను. బజ్జీ మిర్చి కర్రీ. ఇది కారం లేని బజ్జీ మిర్చితో చాలా ఈజీగా చేసే కర్రీ. వేడి వేడి అన్నంతో నెయ్యితో తింటే అద్భుతంగా ఉంటుంది. కావలసిన పదార్థాలు: బజ్జీ మిర్చి పావు కిలో, శనగపిండి, వాము, ఉప్పు, ఆయిలు. అంతేనండి. ముందుగా కడిగి పెట్టుకున్న బజ్జీ మిర్చి తీసుకోండి. ఇవి కారం లేనివండి. మధ్యలోకి చీల్చి లోపల గింజలు క్లీన్ చేసుకోండి. ఇలా నేను చూపించిన విధానంలో శుభ్రంగా లోపల ఉన్న గింజలు తీసేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 4 స్పూన్లు శనగపిండి, తగినంత ఉప్పు, ఇలా వాముని చేతిలో తీసుకొని నలిపి వేయాలి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిర్చి లోపల స్టఫ్ చేసి ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టండి. ఒక బాణి తీసుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక స్టఫ్ వేసిన మిర్చీలను వేసి నెమ్మదిగా తిప్పుకుంటూ బాగా వాడిపోయే వరకు వేయించాలి. ఈ స్టేజ్లో ఇప్పుడు మిగిలిన పిండి మిశ్రమం వేసి మరికొద్దిసేపు బాగా కలపాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే బజ్జీ మిర్చి కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అబ్బో సూపర్.
ఇలాంటి మరిన్ని రెసిపీలు కావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వంటతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.